హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం క్యాటరింగ్లో చేసుకునే క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ ఇంట్లోనే ఈజీగా, టేస్టీగా, క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ చేసుకోవడానికి ఒక క్యాబేజీ తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. తరుక్కొని ఆ జాలి గిన్నెలో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వాటర్ మొత్తం క్యాబేజీ నుండి వేరే అయ్యే వరకు జాలి గిన్నెలోనే ఉంచుకోవాలి. వాటర్ మొత్తం పోయిన తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకొని దానిలో ఈ క్యాబేజీని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక కప్పు శనగపిండి, half cup cornflour, two tablespoon rice flour తీసుకోవాలి. దానిలోనే మళ్ళీ పసుపు కొంచెం, సాల్ట్ కొంచెం, రుచికి సరిపడా కారం కొంచెం వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మొత్తం వేసుకొని కలుపుకోవాలి. మసాలా మొత్తం కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. వాటర్ అనేది యాడ్ చేయకూడదండి. మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. మొత్తం కలిసిపోయిన తర్వాత ఇంకా కలవట్లేదు అని అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేయండి. Two tablespoon water add చేసుకొని మళ్ళీ మొత్తం కలుపుకోండి. వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేయకూడదండి. క్యాబేజీ నుండి వాటర్ రిలీజ్ అవుతుంది, అందువల్ల టూ టేబుల్ స్పూన్ సరిపోతుంది. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. నేను చూపించిన విధంగా కలిపి క్యాబేజీని కలుపుకున్న తర్వాత ఎక్కువ టైం అలా ఉంచకూడదండి. వెంటనే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే క్యాబేజీ నుండి వాటర్ రిలీజ్ అయ్యి అది లూజ్గా అయిపోతుంది, ఆయిల్ ఎక్కువ పీలుస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద మనం ఒక కళాయి పెట్టి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ పకోడీ ఎలా వేసుకుంటామో అలాగే క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ అలా వేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను చేసిన విధంగా వేసుకొని వేయించుకోండి. క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ని సాంబార్లో కానీ రసంలో కానీ సైడ్ డిష్గా మనం తినవచ్చు. చాలా బాగుంటుందండి, చాలా క్రిస్పీగా ఉంటుంది. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, లేదంటే మాడిపోతాయి. చాలా జాగ్రత్తగా వేయించుకోండి. మంచిగా కలర్ వచ్చిందాక వేయించుకొని తీసి ఒక పేపర్ మీద వేసుకోండి. ఏదైనా చిన్నగా ఆయిల్ ఉంటే అది పేపర్కి అంటుతుంది. ఇప్పుడు ఆయిల్లోనే కరివేపాకు తీసుకొని అలా జాలి గరిటెలో పెట్టుకొని వేయించుకోండి. కరివేపాకుతో పాటు జీడిపప్పు కానీ పల్లీలు కానీ కూడా వేయించుకోవచ్చు. క్యాబేజీని పిల్లలు కానీ పెద్దలు కానీ కర్రీ విధంగా చేసుకుంటే అంతగా ఇష్టపడరు. కానీ ఇలా క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ లాగా చేసుకొని తింటే చాలా ఇష్టంగా తింటారు.
చూడండి, అయిపోయింది. ఈ క్యాబేజీ సిక్స్టీ ఫైవ్లోని ఆయిల్ కొంచెం లైట్గా అది పేపర్కే అంటుంది చూడండి. ఇంతేనండి, మనకు కూడా వచ్చేస్తుంది కదండి క్యాటరింగ్ స్టైల్. చాలా ఈజీగా, టేస్టీగా, క్రిస్పీగా చాలా చాలా బాగుంది కదండి చూస్తుంటే. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టేయండి. ఇప్పుడు మనం పేపర్ మీద ఉన్న క్యాబేజీ సిక్స్టీ ఫైవ్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. తీసుకొని దాని మీద కరివేపాకు డెకరేషన్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా మెత్తగా నలిగిపోతాయి. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ తినడానికి చాలా బాగుంటుంది. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది క్యాబేజీ సిక్స్టీ ఫైవ్. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా నేను చూపించిన విధంగా ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో చక్కని వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.